తుమ్మలపల్లిలో జెడ్పీటీసీ అభ్యర్థిని ఇంట్లో నుంచి బయటకు రావాలి.
అది అయిపోయింది కదండి. మనిషి సీఏ గారిని ఇచ్చి ఆయన్ని తిరుగు తిప్పుతున్నాం కదా. పొద్దున్న ఆరున్నర ఏడు సమయంలో మనకు సమాచారం వచ్చింది. వెంటనే మనం స్పందించాం. అధిక సిఎస్ఐ అధికారిని ఆయనకి రక్షణ ఇచ్చి మొత్తం ఆయన అంతా ఆరు పంచాయతీలు స్వేచ్ఛగా తిరగటానికి మనం ఏర్పాటు చేస్తాం.
తుమ్మలపల్లి స్కార్పియో వాహనం
అది ఇంకా పూర్తి వివరాలు నా వద్ద లేవండి. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయం తెలిసింది. నేను మీ ఇప్పుడు వచ్చిన కాడి నుంచి పత్రికా మిత్రులందరూ కూడా నన్ను చుట్టుముట్టారు. నేను ఇంకా దాని పూర్తి వివరాలు తీసుకోవాల్సి ఉంది.
వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు కదా, తెలుగుదేశం అరెస్ట్ చేయడం.
అందరినీ చేసేవండి. టీడీపీ వాళ్ళని సఫిషియెంట్ గా చేసాం. అలాగే టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఎవరైతే పులివెందుల పట్నం ఓటర్ ఉన్నారో వారిని కూడా మనం ప్రివెంటివ్ కస్టడీకి తీసుకోవడం జరిగింది.
హౌస్ అరెస్ట్ చేశారని చెప్పేసి వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు ఎంపీ గారిని.
ఎవరండి? అదే నేను అలాగే టీడీపీ వాళ్ళని కూడా చేసాం కదా. ఎవరైతే ఈ యొక్క ఆరు పంచాయతీల్లో ఓటర్లు ఓటర్లు కాని వారు ఉన్నారో వాళ్ళు ఎటు ఏ విధంగా అయినా ఓటర్లను ప్రభావితం చేయకుండా ఉండే ఉండే విధంగా మనం ముందస్తు చర్యలు తీసుకున్నామండి.
ఎంతవరకు ఎంత పర్సెంట్ అయ్యింది సార్?
ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అయి ఉండొచ్చండి. నమస్కారం. మూడు బూతులు కదా
చాలే బా. అక్కడ మీరు క్యూ లైన్ వరకు వస్తారు.
మీరు ఇంకా డిస్టర్బ్ చేయకూడదు.
అంటే మేము దగ్గరకు వచ్చినట్టు అర్థం అంతే. ఇప్పుడు లైన్లు కనపడింది మీరు వేస్తారు అంతేనా? అప్పుడు మేము లోపలికి రానిచ్చినట్టు కదా, అది కనపడుతుంది. డ్రోన్ మాది.